Super MillmakerMasalaCurry ready. చూడండి ఎంత బాగుందో, సూపర్ టేస్టీ. 100 గ్రాముల మిల్ మేకర్ వేడి నీళ్ళలో శుభ్రంగా వేడి నీళ్ళలో నానబెట్టిన ఇలా మెత్తగా అయిన తర్వాత తీసి ఇలా పక్కకెట్టుకోవాలి. శుభ్రంగా ఇదిగో చూడండి, వేడి నీళ్ళు బాగా నానబెట్టాను. వేడి నీళ్ళు వాడబెడితే దీంట్లో డస్ట్ అంతా వెళ్ళిపోతుంది, స్మూత్గా అయితే. చూడండి ఇట్లా ఇట్లా పిండుకొని పక్కకు పెట్టుకోవాలి. ఒక్క బీర్నీస్ రుచికు దానికి కావాల్సిన టమాటా జ్యూస్ చేస్తా, చూపిస్తా మీకు. ఉల్లిగడ్డ, ఒక ఉల్లిగడ్డ తరుముకున్నది, అల్లము, ఎల్లిపాయలు, పుదీనా, పచ్చిమిర్చి, నువ్వులు 50 గ్రామ్స్, కొన్ని పల్లీలు, 4 జీడిపప్పు. చూడండి, బిర్యానీ ఆకు, షాజీరా, లవంగాలు. ఈ సీజన్లో ఇవి వాడాలి ఎక్కువ. వాడితే జలుబు రాదు, తలనొప్పి జలుబు రాదు. చలికాలం స్టార్ట్ అయింది కదా. చూడండి, ఇవి వేసేటప్పుడు మీకు చూపిస్తాను. ఇవి దూరగా వేయించుకోవాలి. వేయించి మిక్సీ పడతాను. చూడండి, దూరగా వేగనివ్వాలి. నువ్వులు, పల్లీలు, 4 జీడిపప్పు దూరగా వేగిన తర్వాత ఇవి మిక్సీ పట్టుకోవాలి. ఈ నువ్వులు వేస్తేనే మిల్ మేకర్కు టేస్ట్ ఉంటుంది, రుచిగా వస్తుంది. మిల్ మేకరు, 4 జీడిపప్పు, పల్లీలు ఇలా దూరగా వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. ఇవి వేగితేనే రుచి వస్తుంది. నువ్వులు, పల్లీలు, జీడిపప్పు ఇలా బాగా వేగనివ్వాలి. బాగా వేగినవి తీసుకొని మిక్సీ జార్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ప్యాన్ పెట్టేసి ధనియాలు, లవంగ, షాజీరా కొద్దిగా వేయించుకోవాలి. దాల్చిన చెక్క. ఈ మసాలాలు వేస్తేనే ఇప్పుడు ఈ చలికాలం సీజన్లో జలుబు రాదు. ఈ ధనియాలు, షాజీరా, దాల్చిన చెక్క, ఇలా బాగా వేగనివ్వాలి. ఇది చూడండి, వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. 3 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. చూడండి, తగినంత ఆయిల్ వేసుకొని ఉల్లిపాయ ముక్కలు, అల్లం వెల్లుల్లి కొద్దిగా దంచుకున్నవి చూడండి. ఉల్లిపాయ ముక్కలు బాగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఈ సీజన్లో అల్లం ముక్కలు తినాలి. అల్లం ముక్కలు తింటే చూడండి, పల్లీలు, జీడిపప్పు, నువ్వులు, లవంగాలు, షాజీరా దీంట్లో కలుపుకొని మిక్సీ పట్టుకోవాలి మెత్తగా. అర టీ స్పూన్ పసుపు, టీ స్పూన్ ఉప్పు వేసుకొని ఇలా పచ్చివాసన, పసుపు పచ్చివాసన పోయే వరకు ఇలా కలుపుకోవాలి. చూడండి, 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు ఇంట్లో నూరుకున్నది వేసుకొని పచ్చివాసన వరకు బాగా ఇలా కలుపుకోవాలి. చూడండి, ఇలా ఇలా చాలామంది ఏం చేస్తారంటే ఇవి మిల్ మేకర్ తర్వాత వేస్తారు. అవి వేస్తే టేస్ట్ రాదు. కొద్దిగా నూనెలో ఇవి ఉడకాలి. నూనెలో ఉడికితే టేస్ట్ వస్తుంది. ఇంకో ఇందాక మనం నానబెట్టుకొని శుభ్రపరచుకున్నవి మిల్ మేకర్ ఇట్లా ఈ నూనెలో ఉడికితే టేస్ట్ వస్తుంది. ఈ లాస్ట్కి వేస్తే ఏమవుతుంది అంటే టేస్ట్ రాదు. కొద్దిగా ఆయిల్లో ఉడికితే టేస్ట్ వస్తుంది. చూడండి, ఇలా నిమిషాలు చిన్న మంట పైన ఉడకనివ్వాలి. కొద్దిగా పుదీనా వేసుకొని ఇలా కలుపుకొని ఒక అరకప్పు నీళ్లు పోసుకోవాలి. అడుగంటకుండా అరకప్పు చాలు. ఇలా కలుపుకోవాలి. కొద్దిగా పులుపు వేస్తాం కదా, 2 టీ స్పూన్ల కారం, ఎర్ర కారం, కాశ్మీరీ చిల్లీ పౌడర్స్.
ఇందాక మిక్సీ పట్టాను కదా, నువ్వులు, జీడిపప్పు, పల్లీలు. ఇప్పుడు దీంట్లో ఇదే మిక్సీలో టమాటాలు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. చూడండి పేస్ట్ ఇట్లా టమాటా పేస్ట్ ఇదిగోండి, చూడండి ఎట్లా అయింది. ఇప్పుడు ఇందాక మనం మిక్సీ పట్టిన జ్యూసు దీంట్లో వేసేసుకోవాలి. మీకు ఎంత క్వాంటిటీ కావాలో దాన్ని బట్టి చేసుకోవాలి. చూడండి, ఒక 5 నిమిషాలు మూత పెట్టుకొని ఉప్పు చెక్ చేసుకుంటాం. మటన్ చికెన్ లాగా ఉంటుంది. మటన్ చికెన్ లాగా మటన్ కూడా మర్చిపోవాలి దీన్ని చూసి. మిల్ మేకర్ చూడండి, మేము కార్తీక మాసంలో నాన్ వెజ్ తినాము ఇంట్లో. ఇప్పుడు నాన్ వెజ్ వీడియోలు కూడా చేయను. చూడండి, చూడండి ఎంత మంచిగా. చిన్న బంట పైన ఒక 5 నిమిషాలు ఇట్లా ఆయిల్ పైకి వచ్చే వరకు ఉడికించుకోవాలి. కొద్దిగా కొత్తిమీర వేస్తాను. చూడండి, ఇదిగో ఆయిల్ పైకి వచ్చేసింది. తీసి పక్కన పెట్టుకోవాలి. Super meal maker masala curry ready. చూడండి ఎంత బాగుందో, సూపర్ టేస్టీ. చూడండి, meal maker curry ready, masala curry. రొట్టెలోకి బగారా అన్నము, జొన్న రొట్టె, చపాతి, వైట్ రైస్ అన్నిట్లోకి పర్ఫెక్ట్ ఉంటుంది. మిల్ మేకర్ మసాలా కర్రీ, పెసరపప్పు, దోసకాయ చూడండి కాంబినేషన్ సూపర్ ఉంటుంది. అన్నంలోకి, రొట్టెలోకి, చపాతీలోకి అన్నిట్లో తినవచ్చు. ఇది చూడండి.